అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీసులు. యేసు జనన వృత్తాంతాలను గురించి అధ్యయనం చేస్తూ ఉన్నాం. తొలి సువార్త మార్కులో ప్రస్తావన చేయనటువంటి యేసు జనన వృత్తాంతాలను మత్తయి ఎందుకు ఉటంకించాల్సి వచ్చింది? ఇది తొలి ప్రశ్న. దానికి పూర్వ నేపథ్యాన్ని అంతటినీ కూడా మనం విశ్లేషించుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా ఆదిమ సంఘం అనే కంటే కూడా ఆరంభ సంఘం అందాం. పెంతెకోస్తు దినాన పవిత్రాత్మ ప్రోక్షణ తరువాత ప్రారంభమైన 3000 మంది బాప్తిస్మ సభికులతో కలిసి మొదలైన సంఘం, దాన్ని ఆరంభ సంఘం అందాం. ఆరంభ సంఘానికి ఒక అద్భుతమైన మహత్తరమైన నిరీక్షణ ఏంటంటే ప్రభు యొక్క పునరాగమనము. ఆయన వస్తున్నాడు, ఆయన రాబోతున్నాడు. రాబోతున్నాడు అనే పదం కంటే కూడా ఆయన వస్తున్నాడు, అది ఇంకా తూకమైన పదం. ఆయన వస్తున్నాడు. ఆయన వస్తున్నప్పుడు ఎలాగో మనం సంసిద్ధంగా ఉండాలి, ఎలా మనం ఎదుర్కోవాలి, అది ప్రధానమైన బోధ. దాని మీదే ఆరంభ సంఘం నిర్మించబడింది అని మనం చెప్పుకోవచ్చు. ఆయన వస్తున్నాడు అనే నేపథ్యంలో ఆయన శ్రమ, మరణ, పునరుత్థానాలు ప్రధాన భూమికను వహించాయి. తరువాత ఆయన వస్తున్నాడు అనే దానికి నిదర్శనగా ఆయన పరిచర్యలు కొనసాగించిన మహత్కార్యాలు, సూచక క్రియలు, అద్భుతాలు, స్వస్థతలు ఇవన్నీ దోహదపడ్డాయి. అందువల్ల ఆదిమ సంఘం వాటికే పరిమితమైంది సారీ అని మనం చెప్పుకోవచ్చు. సరే, లైవ్లో ఉన్న బిడ్డలకి ఆహ్వానాశీస్సులు. కొంచెం నలతగా ఉంది వాళ్ళ, అయినా కంటిన్యూ చేస్తాను. బిడ్డ Kavitha Nittala, Ramesh David Nittala and family ఎప్పట్లాగే తొలి దర్శనం వాళ్ళదే లైవ్లో. తర్వాత జాన్సన్ లైవ్లో ఉన్నాడు యూపీఎఫ్ దీనిలో నుంచి. మళ్ళీ మా founding committee member Victor Paul Rebba, bishop అనాలి మళ్ళీ, బిషప్ విక్టర్పాల్ రెబ్బా బిడ్డలకి ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను.
ఆరంభంలో అంటే సంఘ వ్యవస్థ ప్రారంభమైన తరువాత ప్రబోధాల ఆవశ్యకత ఏర్పడింది, లేకపోతే ప్రబోధాలను గ్రంథస్థం చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడింది అని చెప్పొచ్చు. సో అప్పుడు మనకు అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం క్వెల్లా అంటే క్యూ సోర్స్, మళ్ళీ డిడకే అనేది చాలా చిన్నది. ఈ రెండు ప్రామాణికాలుగా అంటే ఆదిమ సంఘం లేదా ఆరంభ సంఘం అంగీకరించిన ప్రామాణికాలుగా పరిగణించబడ్డాయి. ఆ రెండింటిలో కూడా యేసు బోధనలు మాత్రమే ప్రస్తావించబడ్డాయి, కానీ ఎక్కడ యేసు జనన వృత్తాంతాలను గురించిన ప్రస్తావన లేదు. ఆ తర్వాత సంఘం స్టెఫెను మరణానంతరం చెదరిపోయింది. చెదరిపోయిన తర్వాత విస్తృతంగా వ్యాప్తి చెందింది. అది క్రైస్తవ విశ్వాసంలో ఉన్న బలమైన శక్తి ఏంటంటే శ్రమకు శోధనకు లోనై చెదిరిపోయిన సంఘం విశ్వవ్యాపితంగా విస్తృతంగా నిలిచిపోయింది. అది సువార్త శక్తి అని పౌలు చెబుతాడు. మళ్ళీ నేను అనుకోవటం ఏంటంటే 50 వరకు అంటే 30 ప్రభువారి మరణం అని చెప్పుకున్నాం మనం మన కాలమానం ప్రకారం. ఒక 20 ఏళ్ల పాటు ఆరంభ సంఘం హెబ్రీయులు లేదా యూదుల సంఘంగానే పరిగణించబడుతుంది. అంటే యూదా విశ్వాసంలో ఒక అంతర్భాగంగా అంగీకరించినా అంగీకరించకపోయినా పరిగణించబడుతూ వచ్చింది. కారణం ఏంటంటే సబ్బాతు ఆచరించబడేది, దశాగ్నిలు ఆచరించబడేవి, పస్కా ఆచరించబడేది, అలాగా మళ్ళీ సునగోగులకు వెళుతూ ఉండేవారు. మనం పౌలు విషయాన్ని కూడా చూస్తే పౌలు ఎక్కడికి ప్రబోధం కోసం వెళ్ళినా తొలుత సునగోగులనే దర్శించి మళ్ళీ సునగోగులలో వ్యతిరేకత వచ్చిన తరువాత చాలా కాలానికి దాని ప్రక్కనే మరొక సంఘాన్ని స్థాపించటాన్ని మనం చూస్తాం. అక్కడ కూడా మళ్ళీ ఆరంభ క్రైస్తవులు శనివారం సునగోగులో జరిగే విశ్రాంతి దిన ఆరాధనకు, ఆదివారం క్రైస్తవ సంఘ ఆరాధనకు పాల్గొనేవారు అనే దాఖలాలు కూడా మనం అపోస్తలుల చర్యల పుస్తకంలో చూస్తూ ఉంటాం. సో అప్పటి కూడా ఏమీ యేసు జనన వృత్తాంతాలను ఉటంకించాల్సిన అవసరం ఏర్పడి ఉండదు.
ఇక 50లో యెరూషలేము కౌన్సిల్ జరిగింది మనకు చారిత్రక ప్రకారం. అక్కడ యూదేతరులైన వారి, అంటే గ్రీకు సంఘాలను కూడా, లేదా అసలు యూదేతరులు అందాం, యూదేతరులైన వారిని కూడా సంఘంలో చేర్చుకోవటానికి, సమస్థాయిని అందించటానికి తీర్మానం జరిగింది. దానికి పౌలు సాధికార ప్రతినిధిగా నియమించబడటం మనం చూస్తాం. ఓకే, ఇంకొక 10 ఏళ్ళు ముందుకు వెళ్దాం. అంటే తర్వాత కాలానికి. 50లో కౌన్సిల్ జరిగింది. 60 దగ్గరికి వచ్చేసరికి 60 ప్రాంతం కాస్త కష్టతరమైన ప్రాంతంగానే ఉంది. రోమన్ ప్రతిఘటన ఎక్కువగా ఉన్నది, ముఖ్యంగా యూదుల మీద, క్రైస్తవుల మీద. ఇక్కడ క్రైస్తవులు యూదులలో అంతర్భాగం కాబట్టి యూదులలో శాఖగా మారిన క్రైస్తవుల మీద కూడా రోమియుల హింస అందాం, లేకపోతే వాళ్ళ వివక్ష అధికంగా ఉంది. ఆ తర్వాత 60-65 మధ్య కాలంలో దాదాపుగా శిష్యులందరూ మన పౌలు గారితో సహా, అంటే ప్రత్యక్ష లేక సమకాలీన శిష్యులందరూ, యేసు యొక్క ప్రత్యక్ష శిష్యులు, సమకాలీన శిష్యులందరూ కూడా నిర్గమించడం జరిగింది. ఇక 66కు వచ్చేసరికి యూదులకు రోమీయులకు మధ్య అంతర్యుద్ధం మొదలైంది. యూదులకు రోమీయులకు మధ్య అంతర్యుద్ధం మొదలైంది. కైసరయలో, ఇది కైసరియా మారిటిమా, ఫిలిప్పుదైన కైసరయ కాదు, కైసరయలో ఒక సునగోగు ప్రక్కనే అన్యదేవత విగ్రహ ప్రతిష్ఠ సందర్భంలో వివాదం ఏర్పడింది. అది అలా అలా రాజుకొని 6 ఏళ్లలో ముదిరి 70వ సంవత్సరం వచ్చేసరికి స్వర్ణ దేవాలయ శిథిలానికి దారితీసింది. స్థూలంగా చరిత్ర అది. సరిగ్గా ఆ క్రమంలో మార్కు సువార్త వ్రాయబడింది. మార్కు సువార్త వ్రాయబడింది అంటే అప్పటి వరకు యేసు ప్రబోధాలకు, యేసు పరిచర్యకు, ఆ తరువాత ప్రభువు పునరాగమనానికి, శ్రమ మరణ పునరుత్థానాలకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వబడింది కాబట్టి ఆ సమాచారంతో మార్కు సువార్త వ్రాయబడింది. ఇప్పుడు మళ్ళీ కాలపట్టికలోకి వద్దాం. అంటే కాలక్రమాన్ని ఆలోచించేద్దాం. యేసుతో ప్రత్యక్ష సంబంధం ఉన్న సమకాలీనులందరూ కూడా 60వ దశకంలో నిర్గమించడం జరిగింది. ఒక్క యోహాను ఒక్కడే మిగిలి ఉన్నాడని చారిత్రక ఆధారాలు మనకి నిరూపిస్తాయి. కాబట్టి యోహాను కాకుండా మిగిలిన వాళ్ళందరూ నిర్గమించడం జరిగింది. ఒకవేళ యేసు 70 మంది శిష్యులలో కొందరెవరైనా మిగిలి ఉండవచ్చేమో కానీ చిన్నవాళ్ళు, మనకు దానికి సంబంధించిన చారిత్రక ఆధారాలు, ఐతిహ్య ఆధారాలు ఏమీ లేవు. ఈలోగా ఏమైంది? యెరూషలేము దేవాలయము ధ్వంసమైన తర్వాత క్రైస్తవ సంఘం కాదు కానీ యూదా విశ్వాసం మీమాంసకు లోనైంది. ఆరాధన చేయటానికి స్థలం లేదు, మళ్ళీ దేవాలయం లేదు, అర్పణలు అర్పించే స్థలం లేదు, యాజక వ్యవస్థ లేదు. చాలా పెద్ద పరిణామం అది. ఈలోగా యూదులలోని 4 వర్గాలు ఉన్నాయే, పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీయులు, వీళ్ళు పరిసయ్యులు, సద్దూకయ్యులు, తరువాత జెలోతీయులు, మళ్ళీ ఎస్సేనీయులు, వీళ్ళ మధ్య సఖ్యత లోపించింది. సఖ్యత లోపించడమే కాక యెరూషలేము స్వర్ణ దేవాలయ పతన అనంతరం సద్దూకయ్యుల పరిస్థితి తారుమారు కావటంతో అదను కోసం ఎదురు చూచిన, అంటే సద్దూకయ్యుల మీద ఆధిపత్యాన్ని సంపాదించాలి లేక వారికంటే ఆధిక్యతను సంపాదించాలి అని పరిసయ్యుల ప్రయత్నం ఫలించింది. పరిసయ్యులు పైకి లేవటం జరిగింది. జామ్నియాలో వారు ప్రత్యామ్నాయ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. సరిగ్గా ఆ క్రమంలో అంటే యేసుతో ముడిపడి ఉన్న సమకాలీన వ్యక్తుల నిర్గమం తరువాత ఒక నూతన తరం ఆవిర్భవించినప్పుడు నూతన తరానికి వారు గతంలో లేక వారి పూర్వ మత విశ్వాసాలకు అనుగుణంగా సువార్తను అందించాల్సిన అగత్యం ఏర్పడింది. అక్కడ యేసు యొక్క జనన ఇతివృత్తాంతాల ప్రాధాన్యత ప్రారంభమైంది అని మనం చెప్పుకోవచ్చు. ఆ క్రమంలో మత్తయి, సువార్తికుడైన మత్తయి తన రచనకు ప్రేరేపణ పొందాడు, తన రచనను ప్రారంభించుకుంటూ వచ్చాడు. సో మత్తయిని మళ్ళీ మనం చెప్పుకున్నాం కదా, బేత్సయిదాకి సంబంధించిన పేతురు, ఆంద్రేయ, ఫిలిప్పు, యాకోబు, యోహాను, బర్తలోమియా కూడా కనానువాడు, దగ్గరవాడు కాబట్టి కానావాడు, వీళ్ళందరూ కాదు. మత్తయి పూర్తిగా కపెర్నహూముకి చెందినవాడు, మిగిలిన వాళ్లతో సంబంధం ఉన్నవాడు కాదు. యూదా సమాజంలో అంటే సనాతన యూదుల మధ్య పాపిగా పరిగణించబడినవాడు తన వృత్తిరీత్యా, మళ్ళీ సంపన్నుడు, విద్యాధికుడు, బహుభాషా కోవిదుడు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అతడు రచనకు ఉద్యమించాడు. వీటన్నింటికంటే కూడా యూదియ సంప్రదాయంలో ముఖ్యంగా పూర్వ నిబంధనలో మంచి పట్టు కలిగిన వాడు మత్తయి. అప్పుడు తన అనుభవాలన్నింటినీ, అవసరతలన్నింటినీ రంగరించి తన సువార్తను వ్రాయటం ప్రారంభించాడు. ఇప్పుడు ఒక ప్రశ్న ఏంటంటే, 60-70 మధ్య ప్రభువు వారి ప్రత్యక్ష శిష్యులందరూ మరణించారు అని ఐతిహ్యం మనకి చెబుతూ ఉంటుంది. కానీ మత్తయి సువార్త రచనా కాలానికి వచ్చేసరికి 70 తరువాత, అంటే 80 లోపు అది వ్రాయబడింది అని చెబుతారు. అంటే యోహాన్తో పాటు మిగిలిన శిష్యులందరి గురించి కాకపోయినా, మిగిలిన శిష్యులందరూ నిర్గమించిన యోహానుతో పాటు అప్పటి వరకు, అంటే 90 వరకు కాదు, 70-80 వరకు మత్తయి కూడా సజీవంగా ఉన్నాడా అనేది ఒక ప్రశ్న. మత్తయిని గురించిన పూర్వ చరిత్రని మనం మళ్ళీ రేపటి దినం అధ్యయనంలో నేర్చుకుందాం. అంటే యేసు జనన వృత్తాంతాలు ఎలాగూ లేఖనంలోనికి చొప్పించబడ్డాయి అనే దానికి సంబంధించిన పూర్వ నేపథ్యాన్ని అధ్యయన కోణంలో నుంచి మనం నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మళ్ళీ ఒక ప్రకటన ఏంటంటే, రేపటి దినం మా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ బిడ్డ కర్రా జోసెఫ్ చర్చ్ డెడికేషన్ ఉన్నది, ఆలయ ప్రతిష్ట ఆరాధన ఉన్నది. అందువలన ఉదయం 10:30కే అధ్యయనం నిర్వహిద్దాం. ఉదయం 10:30 నుంచి అధ్యయనం నిర్మించుకొని, నేను అక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక కారులో కూర్చొని అయినా అధ్యయనాన్ని నిర్వహిస్తాను. రేపు టైం గమనించండి, 10:30కే అధ్యయనం ఉంటుంది. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీస్సులు చెల్లిస్తున్నాను. బిడ్డ Kavitha Nittala, Ramesh David Nittala and family, Johnson, మళ్ళీ రెబ్బా విక్టర్ పాల్, రామేశ్వరరావు ఎల్లమల్లి బిడ్డ కువైట్ నుంచి జాయిన్ అయ్యాడు. బిపివి ప్రేమ్ కుమార్ బిడ్డ బిపివి ప్రేమ్ కుమార్, జోయల్ జాన్, అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ ఒక ఆలోచన ఏంటంటే, డిసెంబర్ 11వ తారీఖు అధ్యయన క్రిస్మస్ని నిర్వహించాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బహుశా ఈ సాయంకాలానికి మన ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ గ్రూపులో దాన్ని పోస్ట్ చేస్తాడు, దాన్ని ఫాలో అవ్వాలని చెబుతున్నాను. సో మళ్ళీ రేపు ఉదయం 10:30కు కలుసుకుందాం. అందాక సెలవు.